నాయకులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రైతులకు భూమి అంటే ఎంతో ముఖ్యమైనది. అది కేవలం ఆస్తి మాత్రమే కాదు, అది వారి యొక్క జీవనాధారం. భూమి మీద హక్కులు ఉంటేనే వారికి వ్యవసాయం అన్నది ప్రశాంతంగా చేసుకోవచ్చు, బ్యాంకు లోన్లు అందుతాయి, అలానే ఎంఎస్పి సపోర్ట్ ప్రైస్ కూడా అందుతుంది. కాబట్టి ఏవైతే భూ సమస్యలతో సతమతం అవుతున్నారో రైతులు అవన్నీ కూడా తెలుసుకొని ఏడాది కాలం పాటు రైతుల యొక్క భూ సమస్యల గురించి సుదీర్ఘంగా చర్చించి, మేధావులతో చర్చించి, రైతు సంఘాలతో చర్చించి, మన రాష్ట్రంలో దేశంలో ఉన్న రెవెన్యూ చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నిట్లో కూడా మంచి అంశాలను తీసుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని జనవరి నాలుగో తేదీన ఈ ఏడాది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ ఫోర్టీన్త్న అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివంటే, అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇంతకు ముందు ఉన్న సమస్యలకు కలెక్టర్ వరకు కూడా ప్రజలు రావాల్సిన అవసరం ఉండేది. కొన్ని కొన్ని సందర్భాల్లో సీసీఎల్ఏ వరకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు చాలా వరకు సమస్యలు కేవలం తహసీల్దార్ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవడంతో సమస్య పరిష్కారం అవుతాయి. అంటే ఒకసారి ఈ చట్టం వచ్చిన ఏడాది లోపల మీకు ఏదైనా భూ హక్కుల రిజిస్టర్లో సవరణలు కోరితే మీరు దరఖాస్తు చేసుకుంటే తహసీల్దార్ లెవెల్లోనే అవి ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడం జరుగుతుంది.